శరణ్య కుటుంబ సభ్యులు అందరి ముందు, అంటే వాళ్ళ అమ్మ నాన్న, ఇటు దర్శన్ వాళ్ళ పేరెంట్స్ అందరి ముందు చెప్పేస్తుందనమాట. నేను ఇతనితో కాపురం చేయలేను, నాకు ఇతనితో ఉండడం ఇష్టం లేదు అని చెప్పి అలా చెప్పేసి తన రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఆనంద్ భైరవి వాళ్ళ హస్బెండ్ రాజేశ్వరరావు అంటారనమాట, ఆ అమ్మాయి చెప్తుంది కదా విడాకులు కావాలని చెప్పి, రేపే రేపే కాదు అసలు కాసేపట్లో లాయర్ గారిని పిలిపించి విడాకులకి ఏర్పాటు చేయిస్తాను అని చెప్పి అలా అనడంతో అప్పుడు అక్కడున్న లాయర్ విశ్వనాథం గీత, ప్లీజ్ ప్లీజ్ బావగారు ఆ మాట అనకండి, ఒక్క 2 నిమిషాలు టైం ఇవ్వండి, మా అమ్మాయితో మేము మాట్లాడతాము అని చెప్పి గబగబా శరణ్య రూమ్లోకి వెళ్తారు. ఏంటి నువ్వు చేసిన పని, మర్యాదగా నువ్వు మీ అత్తయ్య వాళ్ళకి అందరికీ క్షమాపణ చెప్పు, నీ భర్తతో నువ్వు కాపురం చేస్తానని చెప్పు అని చెప్పి గీత చెప్పి వార్నింగ్ ఇస్తూ ఉంటుందన్నమాట శరణ్యకి. లేదమ్మా, నా జీవితాన్ని నన్ను ఇట్లా వదిలేసేయండి, నా ఏడుపు నన్ను ఏడవనివ్వండి, నేను అతనితో కాపురం చేయలేను అని చెప్పి అలా అంటూ ఉంటే శరణ్య అని చెప్పి గట్టిగా చంప మీద కొడుతుందన్నమాట శరణ్యని గీత. అంటే వాళ్ళ అమ్మ, అమ్మ నన్ను కొట్టినా చంపినా నేను మాత్రం నిర్ణయం తీసేసుకున్నాను, అతనితో నేను జీవితం కాపురం చేయలేను, నాకు అతనితో విడాకులు కావాలి, వాళ్ళ విడాకులకి రెడీగా ఉన్నారు కదా, నేను కూడా సంతకం పెట్టడానికి రెడీగా ఉన్నాను అని చెప్పి అలా శరణ్య చెప్తూ ఉంటే, ప్లీజ్ అమ్మ శరణ్య మా కోసం అని చెప్పి విశ్వనాథం బతిమాలుతూ ఉంటే, లేదు నాన్న నేను నిర్ణయం తీసేసుకున్నాను, మీరు కనుక నన్ను బలవంతం చేశారంటే దయచేసి నన్ను బలవంతం చేయకండి, మీకు దండం పెడతాను, లేదు కాదు కూడదు అన్నారనుకోండి నేను ఈ జీవితం చాలిస్తాను, నేను చచ్చిపోతాను అని చెప్పి అలా శరణ్య చెప్తుంది. ఇక శరణ్యని ఇక కన్విన్స్ చేయలేక వచ్చేస్తారనమాట విశ్వనాథం గీత. ఇప్పుడు కింద వెయిట్ చేస్తున్న ఆనంద భైరవి ఏమనింది శరణ్య చెప్పండి అన్నయ్య అని చెప్పి అడుగుతూ ఉంటే తను ఒప్పుకోవడం లేదు, తను కూడా విడాకులు తీసుకోవడానికి సిద్ధంగా ఉంది, తనతో కాపురం చేయదంట దర్శన్తో అని చెప్పి అలా విశ్వనాథం చెప్పగానే ఇటు దర్శన్ ఇటు మిగతా అందరు కుటుంబ సభ్యులు అలాగే ఆనంద భైరవి షాక్ అయిపోతారు. ఏంటి ఇంత సడన్గా ఇంత మార్పు శరణ్యలో అని చెప్పి. ఇక ఇంతే అండి ఎపిసోడ్లో జరిగింది, సారీ ప్రోమోలో జరిగింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.